Hello friends, స్వాగతం SK1208 STUDIO YouTube channel. ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సింది మెగాస్టార్ చిరంజీవి గారి కొత్త సినిమా మన శంకర వరప్రసాద్ గారు గ్లింప్స్ గురించే. గ్లింప్స్లో మెగాస్టార్ ఎంట్రీ క్లాస్ మరియు మాస్ రెండింటిని కలిపి చూపించారు. సూట్ లుక్లో చిరు అభిమానులకు పండగ వాతావరణం తెచ్చేశాడు. చివరి షాట్లో గుర్రం తోడుగా మెగాస్టార్ నడక థియేటర్లో హంగామా ఖాయం. Background music Love Me My Hero remix అసలు రౌడీ అల్లుడు రోజులను గుర్తు చేస్తూ ఫ్యాన్స్లో నాస్టాలజిక్ ఫీలింగ్ తీసుకొచ్చింది. డైరెక్టర్ అనిల్ రావిపూడి మాస్ ఎంటర్టైన్మెంట్లో మాస్టర్. ఆయన చెప్పినట్టే చిరంజీవి గారి లుక్ 95% రియల్. జిమ్ హార్డ్ వర్క్తో తెచ్చిన బాడీ ట్రాన్స్ఫర్మేషన్కి సలాం. హీరోయిన్గా నయనతార, వెంకటేష్ స్పెషల్ క్యామియో ఈ సినిమా యూఎస్పీ అవుతుందని క్లియర్. మొత్తానికి ఫ్రెండ్స్, ఈ గ్లింప్స్ ఒక్కటే చెప్పింది, ఈ సంక్రాంతికి చిరంజీవి గారు బాక్స్ ఆఫీస్ బాస్ అవుతున్నారు. మరిన్ని మూవీ రివ్యూలు, సినీ అప్డేట్స్, భక్తి అండ్ ఫన్ వీడియోస్ కోసం మా SK1208 STUDIO YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై చిరంజీవి.